ఫ్రెండ్స్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ముల్ముల్ కాటన్ సాఫ్ట్ కాటన్ శారీని అయితే బుక్ చేశాను. శారీ క్లాత్ అయితే చాలా బాగుంది. మామూలుగా మనం కాటన్ శారీకి గంజి పెట్టుకుంటాం కదా, ఈ శారీకి గంజి అవసరం లేదు, అంత సాఫ్ట్గా ఉంది. మనం ఈ శారీ కట్టుకున్నా కూడా అసలు బరువే అనిపించదు. శారీకి బ్లౌజ్ అయితే బ్లాక్ కలర్ ఇచ్చారు. ఇది పళ్ళు ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఈ శారీ కట్టుకుంటే చాలా డిగ్నిఫైడ్ లుక్ వస్తుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, జాబ్స్కి వెళ్ళే వాళ్ళు ఇలాంటి శారీ వేర్ చేస్తే చాలా డిగ్నిఫైడ్గా, డీసెంట్గా ఉంటారు. క్లాత్ అయితే చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది. మీరు బ్లాక్ ఇష్టపడితే ఈ శారీ అయితే 100% తీసుకోవచ్చు. చాలా బాగుంది, కట్టుకుంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అస్సలు మిస్ చేసుకోవద్దు. నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. మీకు ఈ శారీ లింక్స్ కావాలి అంటే యూట్యూబ్లో కమ్యూనిటీ పోస్ట్లో, ఇన్స్టాలో లింక్ అని కమెంట్ చేయండి. ఫేస్బుక్లో కమెంట్స్లో పిన్ చేస్తాను. రివ్యూస్ అండ్ రేటింగ్స్ అయితే చాలా బాగున్నాయి. బ్లౌజ్ పీస్ 1 మీటర్ ఇచ్చారు. పళ్ళు అయితే డిఫరెంట్గా ఉంది. శారీ 6.5 మీటర్ ఉంది ఫ్రెండ్స్. అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. అవుట్ ఆఫ్ స్టాక్ వెళ్ళిపోవడం గ్యారంటీ. శారీతో పాటు ఇంకొన్ని శారీస్ కూడా యాడ్ చేసి కమ్యూనిటీ పోస్ట్లో లింక్ ఇస్తాను. మీకు నచ్చితే బుక్ చేసుకోండి.